Welcome back to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకు నేను మంచి ఓపెన్ ప్లాట్ అయితే తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి మనకి 267 Sq yardsతోని ప్రెసెంట్ అయితే అవైలబుల్గా ఉంది. అంటే ఈ యొక్క ఇది మనకి నార్త్ ఫేసింగ్లో ప్రెసెంట్ అయితే సేలింగ్కి వచ్చింది. సైజెస్ ఎలా ఉంటాయంటే 40 into 60 డైమెన్షన్స్తో ఈ యొక్క ప్లాట్ అనేది ఉంటుంది. 33 ఫీట్ల రోడ్కి అయితే ఉంటుంది. అంటే 33 ఫీట్ రోడ్కి అయితే అవైలబుల్గా ఉంది. మరి ఇది లొకేషన్ పరంగా ఎక్కడుందంటే మనకి 300 మీటర్స్ టు విజయవాడ హైవే అండి. 300 మీటర్కి దగ్గరలో విజయవాడ హైవేకి 300 మీటర్ దూరంలో అయితే ఉంటుంది. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే odppropertiesని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది ఒక లేఅవుట్లో అయితే ఉంటుందండి. హుడా లేఅవుట్ దాంట్లో హయత్ నగర్, నియర్ హయత్ నగర్ లొకేషన్స్లో యొక్క ప్లాట్ అయితే అవైలబుల్గా ఉంది. మీరు హుడా లేఅవుట్ నియర్ హయత్ నగర్ అని గూగుల్ మ్యాప్లో మీరు సెర్చ్ చేస్తే ఆ లొకేషన్ అనేది వస్తుంది. సో మీరు అలా చూసుకోండి. కొందరు కాల్ చేసి పర్టికులర్గా అది ఏ కాలనీలో ఉంది, ఏ రోడ్కు ఉంది, ఎన్నో బిట్ వస్తుంది అని అడుగుతూ ఉంటారు. మీరు ఇలా సెర్చ్ చేసుకున్న తర్వాతనే మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వాలి. అనవసరంగా డిస్టర్బ్ చేయొద్దు కాల్ చేసి. ఈ లొకేషన్ వచ్చేసి మనకి హయత్నగర్లో ఉంటుంది, హుడా లేఅవుట్లో ఉంటుంది. 267 Sq yard, north face. Rate వచ్చేసి 64,000 పర్ యార్డ్ అండి. 64,000 పర్ యార్డ్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. 30 ఫీట్ రోడ్లకు ఉంటుంది. ఇది 300 మీటర్ల దూరంలో విజయవాడ ఐకాన్ ఆనుకొని ఉంటుంది కాబట్టి ప్రైస్ అనేది ఇలా ఉంది. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే odpproperties కింద కాంటాక్ట్ అవ్వచ్చు. మీ ఓపెన్ ప్లాట్ కూడా ఇలా సేల్ చేయాలనుకున్న మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. మీ బడ్జెట్లో ఇల్లు కావాలని కూడా ఓన్లీ వాట్సాప్ చేయండి, కాల్ చేసి డిస్టర్బ్ చేయకండి. ఏమైనా డౌట్స్ ఉంటే ఇంకా క్లారిఫై కోసం కాల్ చేయడానికి ప్రయత్నించండి. Thank you.